హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చి నా సప్త శనివార వ్రతంలో నాలుగో వారం అండి. నేనైతే సప్త శనివార వ్రతం చేస్తున్నాను. ఆల్రెడీ త్రీ వీక్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇది వచ్చి నాలుగో వారం అండి. త్రీ వీక్స్ కూడా చాలా బాగా పూజ అయితే అయ్యింది. అండ్ ఈ వీక్ కూడా మంచిగా అయ్యిద్ది అని చెప్పి అనుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచి నా పనులు అయితే స్టార్ట్ చేసేసాను. చలి అయితే మామూలుగా లేదు, అసలు చాలా చలి ఉందండి. మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ తగ్గింది కానీ మళ్ళీ చలి బాగా పెరిగిపోయింది. మాది వచ్చి వైజాగ్, సో ఇటైతే చలి బాగా ఉంది. మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారు, మీకు చలి ఎలా ఉంది నాకైతే ఒకసారి కమెంట్ చేయండి. మా దగ్గర అయితే చాలా బాగా ఉంది చలి అయితే, అసలు బయటికి రాలేకపోతున్నాము. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా చలి ఉంది, అందుకే నేను స్వెటర్ అయితే వేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను మొత్తం వాకిల్లో క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ కాబట్టి నేను బాబుని ఉయ్యాల్లో వేసేసాను, వాడు ఉయ్యాల్లో పడుకున్నాడు. ఇంకా నేను నా పనులు అయితే స్లోగా చేస్తాను, ఎందుకంటే సౌండ్స్ వస్తే మళ్ళీ వాళ్ళు లేచిపోతాడని చెప్పి సౌండ్ రాకుండా స్లోగా చేసుకుంటాను. ఇంట్లో అందరు పడుకుంటారు కదా, మనం సౌండ్ చేసామంటే వాళ్ళకి కూడా నిద్ర డిస్టర్బ్ అవుతుంది. సో అందుకని నేను సౌండ్స్ రాకుండా స్లోగా పనులు అయితే చేసుకుంటాను. సో మార్నింగ్ ఫోర్కే లేచి ఆ రోజైతే పనులు స్టార్ట్ చేసేసాను. ఇంకా బాత్ కూడా చేసేసి నేను ఇల్లు కూడా మాప్ వేసేసుకుంటున్నాను. నేను ఏదే ఏ పనైనా సరే మార్నింగే చేసుకుంటానండి. చాలామంది ముందు రోజు చేస్తారు, ముందు రోజు నైట్ చేసుకుంటారు, కానీ నేను అలా చేయను. ఏదైనా సరే మార్నింగ్ బాత్ అయిన తర్వాత చేస్తాను, నాకు ఎందుకు అలాగే నచ్చిద్ది, సో అలాగే చేసుకుంటాను. సో ఇల్లు ఊడ్చేసి ఇంక మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఇవన్నీ అయ్యి నా పూజ అయినప్పటికీ ఎవ్రీ వీక్ టెన్ అలా అయిపోయిద్దండి. నేను ఫోర్కి స్టార్ట్ చేస్తే నా పూజ అయ్యి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకొని అన్నీ అయినప్పటికీ టెన్ అయిపోయిద్ది. సో అలా చేసుకుంటాను. అండ్ ఇక్కడైతే మాప్ అయ్యి వేసేసుకుంటున్నాను. మా బుడ్డోడు వచ్చి ఉయ్యాల్లో పడుకున్నాడు. సో సౌండ్ కూడా రాకూడదు కాబట్టి స్లోగా అయితే నేను పనులు చేస్తున్నాను. అండ్ మాప్ వేసేసుకున్న తర్వాత ఇంకా వాడు లేచిపోయాడు. వాడు సిక్స్కి లేచాడు. అప్పటికే ఆల్రెడీ సిక్స్ అయిపోయింది. నేను ఫోర్కి లేచి అన్నీ క్లీన్ చేసుకొని ఇదేంటి బాత్ చేసి ఇల్లు మాపేసి అన్నీ అయినప్పటికీ సిక్స్ అలా అయిపోయింది. సో వాడు సిక్స్ థర్టీకి అలా లేచినట్టున్నాడు. ఇంకా లేగంగానే స్టార్ట్ చేశాడు ఆట అనేది. ఇంకా నేను గుమ్మాలకు కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుంటున్నాను. కన్ఫామ్గా నేనైతే ఎవ్రీ వీక్ పెడతానండి. ఎవ్రీ వీక్ నేను గుమ్మం క్లీన్ చేసుకొని కుంకుమ అండ్ ముగ్గుతో బొట్టు అయితే పెట్టుకుంటాను. అదొక మంచి సాటిస్ఫాక్షన్లా ఉంటుంది. ప్రతిదీ అండ్ మన చేతితో చేసుకుంటే ఇంకా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది, పూజ అంతా మన చేత్తోనే చేసుకుంటే. సో నేను ఎవ్రీ వీక్ అయితే కన్ఫామ్గా కన్ఫామ్గా నేను బొట్టు అవన్నీ అయితే కన్ఫామ్గా పెడతానండి, అస్సలు మిస్ అవ్వను. ఎవ్రీ వీక్ పెట్టుకుంటాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మొత్తం మొత్తం అన్ని గుమ్మాలకి పెట్టను, ఓన్లీ ఏదైతే దేవుడి గుమ్మం ఉంటుందో సో ఆ దేవుడి గుమ్మం వరకు నేనైతే క్లీన్ చేసుకొని ఇప్పుడు మాప్ ఏదైతే వేస్తానో అప్పుడే నేను గుమ్మం కూడా క్లీన్ చేసేస్తాను. ఈ లోపు ఆరిద్ది కదా అని చెప్పి క్లీన్ చేసేసిన తర్వాత పసుపు రాసేసుకొని బొట్లో పెట్టేసి ముగ్గులు అయితే వేసేసుకుంటాను. సో మనకు కూడా మంచిగా ఫ్రెష్గా ఉండిద్ది అని చెప్పి అలా నేను క్లీన్ చేసుకొని అవన్నీ చేస్తాను. అండ్ అది అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా మీకు చూపిస్తున్నాను. నేను మార్నింగ్ అంతా క్లీన్ చేసి ముగ్గులు వేసుకున్నాను. కానీ తులసమ్మ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసి పసుపు రాసి బొట్లు కూడా పెట్టేశాను. తులసమ్మ దగ్గర కూడా మొత్తం మార్నింగ్ వేసిన ముగ్గులన్నీ ఆరిపోయాయి. ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. సో అన్నీ ఆరిపోయాయి. ఇంకా నేను పూజకి రెడీ చేసేసుకోవాలి. డైలీ పూజ అయితే అయిపోయింది. ఇంకా నార్మల్ మనం వ్రతం ఏదైతే చేస్తున్నామో ఆ వ్రతానికి సంబంధించి అయితే నేను స్టార్ట్ చేసేసాను. పీట కూడా నేను ముందే మార్నింగ్ కడిగేసి పెట్టుకున్నాను. మాప్ వేసినప్పుడు పీట కూడా ఒక పక్కన కడిగేసి పెట్టాను, ఈలోపు ఆరిద్ది కదా అని చెప్పి. సో ఇప్పుడు పీటకు కూడా పసుపు రాసేసుకుంటున్నాను. ఫుల్గా మంచిగా మొత్తం ఎక్కడా ఖాళీ లేకుండా పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటానండి. అండ్ పీటకు కూడా నేను మొత్తం బొట్లు పెట్టను, ఫైవ్ ఫైవ్ అలా పెడతాను అంతే. కుంకుమతో ఒక ఐదు, ముగ్గుతో ఒక ఐదు, అలాగే నాలుగు వైపులా సరే అలా పెట్టేసుకున్నాను. అండ్ ముగ్గు కూడా వేసి, నాకు చెప్పాలంటే నాకు ముగ్గులు ఎక్కువ రావండి. అండ్ ముగ్గుతో వేయడం ఇంకా నాకు కష్టము. కొంచెం అలా ట్రై చేస్తాను కానీ అంత పర్ఫెక్ట్గా నాకు రాదు. బట్ ఈ మధ్య కొంచెం నేర్చుకుంటున్నాను ముగ్గుతో వేయడానికి. ఎందుకో తెలీదు ఫస్ట్ నుంచి. మళ్ళీ నాకు మెహందీ పెడతాను కానీ నాకు ముగ్గులు వేయడమే అంత రాదు ఎందుకో కానీ. ఎంత ట్రై చేసినా సరే నాకు అవి రావు, మర్చిపోతాను నేను ముగ్గులు. మళ్ళీ మెహందీ వచ్చింది, చాలామంది అంటారు మెహందీ వచ్చిన వాళ్ళకి ముగ్గులు కూడా వస్తాయని, బట్ నాకు అవి అస్సలు రావు. అండ్ ముగ్గుతో వేయడం అస్సలు రాదు. చాక్ పీస్తో అయితే చాలా బాగా ఏదో ట్రై చేస్తాను కానీ ముగ్గుతో అస్సలు రాదు. సో అలా వచ్చిన దానిలో కొంచెం అయితే వేస్తాను ఎవ్రీ వీక్. అండ్ ఇక్కడ స్వామివారి ఫోటోని కూడా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ స్వామివారి ఫోటోని ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తానండి. ఎవ్రీ వీక్ క్లీన్ చేసి బొట్లు అయితే పెడతాను. అండ్ ఓన్లీ ఆ క్లాత్ దేవుడి ఫోటోల కోసమే ఉంచామండి మేము పక్కన, అన్నిటికీ వాడము. ఓన్లీ దేవుడి ఫోటోలు క్లీన్ చేయడానికి మాత్రమే ఆ క్లాత్ అయితే యూజ్ చేస్తాము. మళ్ళీ ఒకసారి తుడిచేసిన తర్వాత మళ్ళీ అది శుభ్రంగా వాష్ చేసేసి పైన పెట్టేస్తాము. మళ్ళీ ఎప్పుడైనా యూజ్ చేయాలంటేనే తీస్తాము కిందకి. ఇక్కడ నేను స్వామివారి ఫోటో కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇంకా గంధమై కలిపేసుకొని స్వామివారికి బొట్లో పెట్టేసుకుంటున్నాను. నేను ఫోటో అంతా మంచిగా నాకు ఎక్కడెక్కడ అంటే చేతులకి, కాళ్ళకి, లక్ష్మీదేవికి అన్నిటికీ పెడతానండి. చాలామంది సింగిల్గా పెడతారు, బట్ నేను అలా కాదు, మొత్తం పెడతాను. నాకు అప్పుడే స్వామివారి ఫోటో నిండుగా కనిపించింది. సో అలా మొత్తం నేనైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్వామివారికి బొట్లు అయిపోయినాయి కాబట్టి ఇంకా నేను పూజ సామాన్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. వాటికైతే బొట్లే పెట్టేసుకుంటున్నాను. పూజ సామాన్లు కూడా నేను ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తానండి. కన్ఫామ్గా ఎవ్రీ వీక్ నేను అన్ని పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటాను, రెగ్యులర్వి అండ్ ఇక్కడ వ్రతానికి యూజ్ చేసేవి ఎవ్రీ వీక్ నేనైతే క్లీన్ చేస్తాను. అండ్ ఎవ్రీ వీక్ కూడా వాటికి బొట్లు గంధం రాసి అండ్ మంచిగా కుంకుమ బొట్లు అన్నీ పెడతాను. సో నాకు అలాగే నచ్చిద్ది. అంటే అవి కొంచెం బ్లాక్గా ఉండి ఆల్రెడీ యూజ్ చేసిన కొంచెం బ్లాక్గా ఉండి అలాగే యూజ్ చేయాలంటే నాకు మళ్ళీ ఎందుకో మనసు అస్సలు ఒప్పదు. కన్ఫామ్ నేనైతే క్లీన్ చేసుకొని వాటిని యూజ్ అయితే చేస్తాను. సో ఎవ్రీ వీక్ కన్ఫామ్గా పూజ సామాన్లు క్లీన్ చేస్తాను. అండ్ చాలామంది అడుగుతున్నారు కూడా డౌట్స్, అండ్ నేను వాళ్ళందరికీ కన్ఫామ్గా వేరే వీడియో అయితే చేస్తాను. అండ్ అయ్యప్ప స్వామి మాలది కూడా ఇంతకుముందు నేను చేశాను. మా స్వామి మాల వేసుకున్నారని చెప్పి డైలీ వీడియోస్ పెట్టేదాన్ని. అందులో కూడా నన్ను చాలామంది డౌట్స్ అడిగేవారు. నేను ఆ డౌట్స్కి అండ్ ప్లస్ ఈ వ్రతానికి కన్ఫామ్గా నేను అన్నిటికీ వీడియో అయితే చేస్తాను. మీ అందరి డౌట్స్ అయితే కన్ఫామ్గా క్లారిటీ అయితే ఇస్తాను డౌట్స్కి. అండ్ ఇక్కడైతే నేను మొత్తం బొట్లో పెట్టేసుకొని నేను కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మంచిగా అన్నీ మనం ముందుగా రెడీ చేసుకొని ఉంచుకున్నామంటే మనకు పూజ అనేది చాలా తొందరగా అయిపోయిద్ది. సో నేను అందుకే ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చి నేను స్వామివారిని పెట్టుకోవడానికి బియ్యం వేసుకున్నాను. బియ్యము అండ్ పసుపు, కుంకుమ అండ్ అక్షింతలు కన్ఫామ్గా ఇవన్నీ వేస్తాను. వేసి నేను స్వామివారిని అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక ఒకటైతే మర్చిపోయానండి. నేను క్లాత్ వేయడం మర్చిపోయాను. క్లాత్ వేయకుండా స్వామివారిని అయితే పెట్టేశాను. ఇంక నేను తర్వాత మళ్ళీ ఎలాగో బియ్యం వేసేసాను కాబట్టి ఆ బియ్యమే క్లాత్ వేసి దాని మీద మళ్ళీ స్వామివారిని అయితే పెట్టాను. సో ఫస్ట్ అయితే అది మర్చిపోయాను నేను క్లాత్ వేసుకోవడం. సో మళ్ళీ నేను క్లాత్ అయితే వేసుకొని ఇంకా స్వామివారిని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్వామివారి పక్కన కుందులు ఆల్మోస్ట్ అన్నీ బొట్లో పెట్టేశాను కాబట్టి ఇంకా మొత్తం అన్నీ సర్దేసుకుందామని చెప్పి ఇంకా పువ్వులు అన్నీ సర్దేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చి పిండి దీపాలు పెడతాం కదా, ఆ పిండి దీపాలు కూడా నేను బియ్యం మీద బియ్యం పోసుకొని తమలపాకులు పెట్టి నేనైతే పిండి దీపాలు అయితే పెడతానండి. మొత్తం ఏడు పిండి దీపాలు కాబట్టి నేను ఏడు గుప్పిళ్ళు బియ్యం అయితే పోసుకుంటున్నాను. అండ్ ఆ బియ్యాన్ని మంచిగా మనం సరి చేసేసుకొని, అంటే కొంచెం ఎత్తుగా ఉందంటే మనకి దీపం అనేది సరిగ్గా నుంచోదు కదా, సో అందుకని కొంచెం లెవెల్ చేసుకొని నేను ఇంకా వాటి మీద అన్నీ ఒకే రకంగా ఉండే తమలపాకులు, పెద్దవి అలా కాకుండా అన్నీ సేమ్ సైజు ఉండే తమలపాకులు అయితే ఏడు తమలపాకులను అయితే నేను సెట్ చేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ వారం నా దగ్గర నిజంగా అండి నేను పూజ చేస్తానో లేదా అనుకున్నాను. ఒక్క రూపాయి కూడా లేదు నా దగ్గర. బట్ పూజ అయితే చాలా బాగా జరిగింది. నిజంగా ఒక్క రూపాయి కూడా లేదండి. అసలు అయ్యిద్దో లేదో, నేను అన్నీ కొంటానో లేదో అనుకున్నా. బట్ ఆ స్వామివారు నిజంగా నాతో చేయించుకున్నారు అని అనుకోవచ్చు. అంత బాగా జరిగింది పూజ అయితే. అండ్ నేను అన్నిటికీ అదే ఆకులు కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్వామివారికి నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. నిజంగా అండి ఇయ్యే పెట్టాలి ఇయ్యే పెట్టాలి అని అనుకుంటాము, కానీ బట్ మన దగ్గర ఎంత ఉంటే అంత పెట్టచ్చండి. అవి పెట్టాలని ఉంది కానీ మన దగ్గర లేనప్పుడు ఇప్పుడు అప్పులు చేసి మనం అయితే చేయలేం కదా. మన దగ్గర ఏవి ఉంటే అవి పెట్టచ్చు. నేను ఈసారి బ్లాక్ గ్రేప్స్ మిస్ చేశాను, ఎందుకంటే నా దగ్గర చెప్పాను కదా నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, కొనడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. సో నేను అందుకని బయటకు వెళ్ళి ఇప్పుడు కొనలేను కూడా. సో నేను కొనలేదు, నా దగ్గర ఏవి ఉన్నాయి నేను అదే పెట్టేశాను. నా దగ్గర కమలాలు యాపిల్స్ ఉన్నాయి, సో నేను అవే పెట్టేసి స్వామివారికి ఈసారి అయితే పూజ చేసేసాను. ఇంట్లో ఉన్న వాటితో ప్రసాదం అయితే చేసేసాను. లేని వాటి కోసం మనం తాపత్రయపడక్కర్లేదండి, ఉన్న వాటితో అడ్జస్ట్ అయితే చాలు. సో నేను ఉన్న వాటితోనే పూజ అయితే కంప్లీట్ చేశాను ఈసారి. అండ్ ఇప్పుడు లేని వాటి కోసం నేను వెళ్ళి అప్పులు చేసి నేనైతే పూజ చేయలేను. సో అందుకని నా దగ్గర ఏమున్నాయి వాటితోనే పూజ అయితే కంప్లీట్ చేసి. అండ్ తులసిమాల గురించి కూడా చెప్తాను. ఎవ్రీ వీక్ నేను తులసిమాల బయటకు వెళ్ళి కొనేదాన్ని, బట్ ఈ దగ్గర ఈసారి నా దగ్గర డబ్బులు లేక నేను మా ఇంటి గార్డెన్లో తులసి చెట్టు ఉంది పెద్దది. సో దానికే మా అత్తయ్య కట్ చేసి మాల అయితే చేశారు. నేను మా అత్తయ్యకి కూడా చెప్పలేదు ఇలా డబ్బులు లేవు అందుకే నేను కొనలేదని. నేను నార్మల్గా అత్తయ్య కొంచెం తులసి మాల కట్టేయండి కట్టేశారు.
అది. సో తులసిమాల కూడా అలా సెట్ అయిపోయింది. సో స్వామివారే ఇవన్నీ నాతో చేయించుకున్నారు. చాలా మంచిగా చేసి అయ్యింది పూజ అయితే. ఉన్న వాటితోనే చేశానండి, ఇప్పుడు లేనివైతే నేను ఎక్కడి నుంచి తేలేదు, ఉన్న వాటితోనే నేనైతే చేసుకున్నాను. అండ్ పిండి దీపాలు కూడా నేను ఫస్ట్ వీక్ వచ్చి బెల్లము, అరటిపండు ఇవన్నీ వేస్ట్ చేశాను, కానీ బట్ నాకు అవన్నిటితో చేస్తుంటే అవి విరిగిపోతున్నాయి, నాకు సరిగ్గా రావట్లేదు. నేను ఫ్రాంక్గా ఉన్న చెప్తున్నాను, నాకు సరిగ్గా రావట్లేదు. సో నేను అందుకని వాటర్తోనే చేస్తున్నాను. ఎవ్రీ వీక్ నేను వాటర్తోనే చేస్తున్నాను. నాకైతే అదేం తప్పు అని అనిపించలేదు. అదేంటంటే పిండి దీపాలు బెల్లంతో వాటితో చేస్తుంటే ఇరిగిపోయి ఆయిల్ అంతా కింద కారిపోతుంది. సో దానికన్నా ఇది బెస్ట్ అనిపించింది. ఇదైతే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అండ్ మంచిగా కూడా ఉంటుంది. సో నేను అందుకనే ఇలాగా వాటర్తోనే చేస్తున్నాను. అండ్ ఈసారి ఏంటంటే ఎవ్రీ టైము దీపాలు అనేవి నేను చేతితో చేసేసేదాన్ని, కానీ ఈసారి ఏంటంటే కొంచెం పప్పు గుత్తి ఉండుద్ది కదా, సో అది యూజ్ చేశాను. ఒకసారి ట్రై చేద్దాము ఎలా వస్తుందని. చేత్తో చేస్తుంటే ఏంటంటే ఎక్కువ వచ్చేస్తుంది అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, షేప్ అనేది కూడా కరెక్ట్గా రావట్లేదు అనిపించింది. సో అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేద్దాము అని చెప్పి ఇలా ట్రై చేశాను. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే నాకు ఈ పిండి దీపాల వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చిద్దా అనేది నాకు అర్థం కావట్లేదు. నేను దీపం వెలిగించి నా పూజ అయ్యే టైంకి నేను ఒక నాలుగైదు సార్లు దీపాలు నూనె వేస్తున్నాను కుందుల్లో, ఆ పిండి దీపాల్లో. సో ఇది నేనే చేస్తున్నాను, అందరికీ ఇలాగే జరుగుతుందా నాకు అర్థం కాలేదు. అంటే చాలా ఆయిల్ అనేది పీలుస్తుంది. ఇది పిండి వల్ల లేకపోతే మనం ఏడు ఒత్తులు వేస్తాం కదా, ఒత్తుల వల్ల అనేది కొంచెం నాకు కమెంట్ చేయండి. ఎవరైనా ఆల్రెడీ చేస్తున్నారు కదా, చేస్తున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే నాకైతే కమెంట్ చేయండి. ఇది పిండి వల్ల ఇలా అవుతుందా లేకపోతే మనం ఒత్తులు ఏడు ఒత్తులు వేస్తాం కాబట్టి ఒత్తుల వల్ల ఇలా అవుతుందా అనేది నాకైతే ఒకసారి కమెంట్ చేయండి. అండ్ నేను మొత్తం అన్ని దీపాలు చేసేసుకొని ఇంకా పువ్వులు అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను దీపాల దగ్గర అంతా. కొన్ని పువ్వులు మిగిలితే ఇంకా అన్నీ జల్లేసి మంచిగా ఉంచాను. ఇంకా వినాయకుడిని కూడా నేను పెట్టేసుకున్నాను. అండ్ వినాయకుడి దగ్గర కూడా నేను తాంబూలం అయితే పెడతానండి ప్రతిసారి. అండ్ ఇక్కడ వచ్చి నేను వడపప్పు కోసం అండ్ ప్రసాదం వచ్చి నేను కేసరి అవి పెట్టాను. అండ్ ఇక్కడ నువ్వులుండలు కూడా చేసేసుకుంటున్నాను. నువ్వులుండలు చెప్పాను కదా, నేను నల్ల నువ్వులతోనే చేస్తున్నానండి. లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, నేను తెల్ల నువ్వులు అయితే యూజ్ చేయట్లేదు. నేను చదివింది అయితే నల్ల నువ్వులతోనే చేయాలి, నల్ల ద్రాక్ష ఉండాలి అని చెప్పి నేను నువ్వులు ఆల్రెడీ ఒకసారి తెచ్చేసుకున్నాను. అందుకని నాకు నువ్వులు ఉన్నాయి, ఇంకా వాటితోనే నేను నువ్వులుండలు అయితే చేసేసుకుంటున్నాను. ఈసారి కొంచెం ఉండలు ఏంటంటే చాలా పలచగా వచ్చేసాయి, బట్ అలాగే పెట్టేశాను. ఒక ఏడు ఉండలు చేసి అలాగే పెట్టేశాను. ఇంకా నేను దీపాలలోకి కుందుల్లోకి వాటిల్లోకి ఒత్తులు రెడీ చేసుకుంటున్నాను దీపాలకి. వెండి కుందుల్లో నేను స్వామివారికి నార్మల్గా పెట్టే వెండి కుందుల్లో రెండు రెండు ఒత్తులు వేస్తున్నాను. వీటిలో వచ్చి మనం ఏదైతే పిండి దీపాలు చేసుకుంటున్నామో వాటిలో వచ్చి ఏడు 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 ఒత్తులు అయితే చేసుకుంటున్నాము. అదే అందరం అలాగే చేస్తాం కదా, బట్ ఆ ఒత్తుల వల్లే ఆయిల్ ఎక్కువ అవుతుందా అని చెప్పి అనిపిస్తుంది. నాకు అర లీటర్ ఆయిల్ వచ్చి టూ వీక్కి వస్తుందండి. అందరికి ఇలాగే అవుతుందా, నాకు ఇలాగే అవుతుందా? అసలు దీపం పెట్టింది నుంచి పూజ అయ్యేలోపు నాకు ఈజీగా నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆయిల్ అయితే మళ్ళీ ఫిల్ చేస్తున్నాను కుందుల్లో. సో అస్సలు ఉండట్లేదు ఆయిల్ అయితే. సో ఇది ఎందుకనేది నాకు తెలియట్లేదు. ఎక్కువ పిండి ఏమైనా కలపడం ప్రాబ్లమా లేదా ఒత్తుల వల్ల అలా అవుతుందా, నాకైతే ఇదైతే కమెంట్ చేయండి. ఇంకా నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను, ఒత్తులు కూడా పెట్టేసుకుంటే ఇంకా దీపారాధన చేసేసుకొని కథ చదువుకోవడమే. సో గబగబా అయితే చేసిన, ఆల్మోస్ట్ నై టైం నైన్ అయిపోయింది. మార్నింగ్ ఫోర్ నుంచి చేస్తున్నాను, టైం అయితే ఇప్పుడు నైన్ అయింది. మధ్యలో నేను ప్రసాదానికి ఈరోజు వచ్చి సేమియా క్యాసెట్ చేశాను. లాస్ట్ వీక్ పులిహోర చేశాను, అలా వీక్ ఒకటి చేస్తున్నాను. ఇంకా సెవెంత్ వీక్ బాగా చేసుకుందాము. ఎవరికైతే మనం తాంబూలం ఇస్తున్నామో ఆ ఏడుగురు ఏడు వారాలు ఏడుగురికి తాంబూలం ఇస్తాం కదా, వాళ్ళందరినీ పిలిచి ఏడో వారం భోజనాలు అవి పెట్టుకొని ఆ రోజు బాగా చేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను. సో ఆ రోజు అన్ని ప్రసాదాలు, బూరెలు, గారెలు అన్నీ చేసుకొని ఇంకా ఆ రోజు అయితే భోజనాలు పెట్టి తాంబూలం అయితే ఇచ్చుకుందాం మళ్ళీ అందరికీ అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా దీపారాధన చేసుకొని స్వామివారికి అగరబత్తి కూడా వెలిగించేసాను. ఇంక ఇక్కడ నుంచి నేను కథ చదువుకోవాలి. కథ అయితే నేను ఫోన్లో అయితే వినండి, కన్ఫామ్గా నేనే చదువుకుంటాను. ఎందుకంటే మనకు వచ్చినప్పుడు మనం చదువుకోవడమే మంచిదండి. రానోళ్ళు అంటే ఫోన్లో, తెలుగు రానోళ్ళు అంటే ఫోన్లో వింటారు. మనకు వచ్చు కదా ఎలా చేసుకోవాలి ఏంటనేది, ఎలా చదువుకోవాలి ఏంటనేది మనకు వచ్చు కదా. సో మనం చేసుకోవడమే మంచిది. మన మన చేత్తో మనం చేసుకుంటే ఇంకా మనకి మంచిగా ఆ ఫలితం లభించిద్ది అని చెప్పి నేను అనుకుంటున్నాను ఫోన్లో వినే కన్నా. ఇప్పుడు తెలుగు రాని వాళ్ళు వాళ్ళంటే అలాగా చేసుకున్నా ఓకే, బట్ వచ్చి మనం ఎందుకు ఇంక మన చదువుకు అర్థమేముంది. సో బుక్లో బుక్ కూడా మనకి బయట ఈజీగా దొరికేస్తున్నాయి. ఏడు శనివారాల వ్రతం బుక్ ఈజీగా బయట దొరుకుతుంది. సో నేనైతే బయట బుక్ స్టాల్లో అదే దేవుడు సామాగ్రి అంతా దొరికిద్ది కదా, ఆ షాప్లో అయితే తీసుకున్నాను. ఇందులో మనకి గణపతి పూజ దగ్గర నుంచి షోడోపచార పూజ, అష్టోత్తరాలు అండ్ వెంకటేశ్వర స్వామి మహత్యము, వ్రత అదే వ్రతము, వ్రత కథ అండ్ గోవిందనామాలు మొత్తం అన్నీ చదువుకొని నేనైతే పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. అండ్ ప్రతిదీ చాలా వివరంగా ఉంటుందండి బుక్లో. మనం ఎలా చేయాలి ఏంటి, చేతిలో నీళ్ళు పోసుకోవాలి, ఈ మంత్రం చదవాలి, ఇలా పుష్పాలు సమర్పించాలి, ధూపం సమర్పించాలి, ప్రతిదీ చాలా క్లియర్గా ఉంటుంది. నేను దాని ప్రకారమే పూజ అయితే చేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి బుక్ తెచ్చుకొని చదవడానికి అయితే ట్రై చేయండి ఎవరైతే ఫోన్లో వింటున్నారో. సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి.
కలిగిస్తుంది. చాలా సంతోషం. ఆ భగవాన్ ఆ భగవానుడు పరమ దయామయుడు కనుక తన బిడ్డలైన ప్రజలని వదిలిపెట్టాడు కదా. ఏదో ఒక రకం కల్పించుకొని భూలోకంలో ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు, గమనిస్తుండు అని చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పిన మాట తప్పక జరుగుతుందనే నమ్మకంతో నారదుడు సంతృప్తి పడ్డాడు. కొంతకాలానికి కలియుగం మొదలైంది. కలియుగంలో రాబోయే దోషాలను నివారించడం కోసం మహర్షులందరూ కలిసి నైమిశారణ్యంలో ఒక సత్రయాగాన్ని చేయాలని సంకల్పం చేశారు. సరే, చేసిన యజ్ఞఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం లభిస్తుంది అనే విషయం మీద చర్చ జరుపుతున్నారు. ఇంతలో భృగు మహర్షి లేచి యజ్ఞఫలాన్ని అనుగ్రహించడానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో అర్హత గల వారెవరో నేను పరీక్షించి మరీ తెలుసుకొని వస్తాను అన్నాడు. ఆ భృగు మహర్షి మహా తపస్సన్నుడు.
తన యొక్క తపః ప్రభావంతో కుడికాలులో ఒక కంటిని కూడా పొందగలిగిన ధీశాలి. మహర్షులు అందరూ విషయం తేల్చుకోవడానికి భృగు మహర్షిని పంపించడానికి నిశ్చయించుకున్నారు. ఆ భృగు మహర్షి మొట్టమొదటిగా సత్యలోకానికి వెళ్లి సరాసరి బ్రహ్మదేవుడికి ఎదురుగా ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. వాణీపతికి.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లాస్ట్గా నేను స్వామివారికి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. ఇంక కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి తాంబూలం వేస్తే ఈ వారం నా పూజ అయితే పూర్తిగా సంపూర్ణమైనట్టు. సో ఇక్కడైతే నేను కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా స్వామివారికి మంచిగా హారతి ఇచ్చేస్తే, హారతి నీరాజనం చేసేస్తే ఇంకా తాంబూలం కూడా నేను ఏడుగురికి ప్రతి వారం ఒకరికి ఇస్తున్నాను. సో వారం వారం ఒకరికైతే ఇస్తున్నాను. ఇలా ఏడు వారాలు ఏడుగురికి ఇచ్చి వాళ్ళకి లాస్ట్లో అయితే భోజనం పెడదామని చెప్పి అనుకున్నాను. ఇక్కడైతే నేను స్వామివారికి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. స్వామివారికి హారతి ఇచ్చేసి ఇంక నేను తాంబూలం కోసం కూడా ఒకరిని అయితే పిలిచాను. సో వాళ్ళు వస్తే వాళ్ళకైతే తాంబూలం ఇచ్చేసి ఈ వారం పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. సో ప్రతి వారం నా పూజ చాలా మంచిగా జరుగుతుంది. ఆ స్వామివారు నాతో మంచిగా చేపించుకుంటున్నారు. అండ్ నాకు ఒక అమ్మాయి కూడా కమెంట్ చేసింది, నేను కూడా చేశాను, నాకు కోరిక తీరింది అని చెప్పి. నా కోరిక అయితే ఇంకా తీరలేదండి, బట్ తీరాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అనుకుంటే ఆయన ఏదైనా సరే ఖచ్చితంగా చేస్తారు. సో అయ్యిద్ది. సో ఆ వెంకటేశ్వర స్వామి నా కోరికను కూడా మంచిగా తీర్చాలి, నేను అనుకున్నది కూడా జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు ఏమైనా అనుకుంటే అవి కూడా జరగాలని చెప్పి మీ కోరికలు కూడా తీరాలని కోరుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Take care, bye bye.